భారత్ మాతా కీ జై, శ్రీరామ్, వందే వందే. ఈరోజు nizamabad పార్లమెంటు భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు డబుల్ ధమాకా. డబుల్ ధమాకా ఏంటిది? ఒకటి, నూతనంగా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోబడ్డ తర్వాత మొదటిసారి రావడము, మన అందరి ప్రియతమ నాయకుడు ఎన్పి ధర్మపురి గారి జన్మదినం. అందుకే ఈరోజు మనందరికీ కూడా ఒక పండుగ, డబల్ ధమాకా అని చెప్తా ఉన్నాను. ఈనాటి బూత్ స్థాయి కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న దినేష్ కులాచారి గారికి మరియు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి, ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి, పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారికి, అంజిరెడ్డి గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, మల్క కుమరయ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ సైనికులకు అందరికీ కూడా నేను ఒక నమస్కారం చేస్తా ఉన్నాను. ఇంతకుముందు జిల్లా అధ్యక్షులు చెప్పినట్లు ఏ ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికలు ఏ ఎన్నికలైనా కాషాయం ఎగరాల్సిందే, ఎగురుతుంది. ఎందుకంటే అరవింద్ ధర్మపురి గారు ఎంపీ అయిన తర్వాత nizamabad పార్లమెంట్లో ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా కానీ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తూ ఉంది. ఇప్పుడైతే ఏదైతే ఇరవై ఒక్క నెలల కాంగ్రెస్ పరిపాలన, ఇరవై ఒక్క నెలల కాంగ్రెస్ పరిపాలన బీఆర్ఎస్ తోలోనే పోతా ఉంది. ఎందుకంటే వారిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు పరచకుండా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని చూసి ఓర్వలేక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కు వ్యతిరేకమని bjp అని చెప్తా ఉంది. ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతి. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డ. కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఒక ప్రధానమంత్రిని బీసీ చేయలే. ఎప్పుడు కూడా మేము భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాన ఉంటుంది. ఇక ఓట్ చోరు, ఎందుకంటే గ్యారంటీలు అయితే అమలు చేస్తలేరు. భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని తట్టుకోలేక ఓర్వలేక ఓట్ చోరు. అరే ఓట్ చోరు కాదు, గాంధీ పేరుని ఓట్ చోరు చేసింది మీరు, గాంధీ పేరుని చోరు చేసిందే కాంగ్రెస్. చోరు అంటే ఓట్ చోరు, కేర్ ఆఫ్ అడ్రసే కాంగ్రెస్. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అవినీతితోటి గెలిచిండ్రు, దొంగ ఓట్లతోటి. మరి మీరెట్లా గెలిచిండ్రు?
భారతీయ జనతా అది గతంలో వాళ్ళ పరిపాలనలో ఉన్నప్పుడు అలాగ అలవాటు అయింది. అదే ఇప్పుడు అనుకోని ఇప్పుడు కూడా ఇంకా నిద్ర భ్రమలో ఉన్నారు. ఇది నరేంద్ర మోడీ గారి పరిపాలన స్వచ్ఛమైన ఒక పన్నెండు సంవత్సరాల్లో ఒక లీవ్ తీసుకోకుండా, ఒక్క అవినీతి లేకుండా ఇలా ప్రభుత్వం నడుస్తూ ఉంటే దేశమంతా ప్రపంచమంతా కూడా భారతదేశం చూస్తూ ఉంది. ఈరోజు ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండు వేల నలభై ఏడు వరకు ప్రపంచంలోనే నంబర్ వన్ విశ్వగురు స్థానానికి భారతీయం ఎదుగుతూ ఉంటే ఈ కాంగ్రెస్ కానీ ఇక్కడున్న రేవంత్ రెడ్డి కానీ రాళ్ళు విసురుతూ ఉంటే ఇది ఎట్లుందంటే సూర్యుడి దిక్కు చూసి ఉమిస్తే ఓల మీద పడుతుంది, అట్లా ఉంది ఈ పరిస్థితి. అందుకే కార్యకర్తలారా తప్పకుండా మనము ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వందలాది స్కీమ్లు, వందలాది సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిండు. సంస్కరణలు ఎన్నో చేసినా మనకు తెలుసు. త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ ఈరోజు రద్దు కానీ ఇవన్నీ కూడా ఎంతో గొప్ప సంస్కరణలు చేసిన భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పేదల కోసం పనిచేస్తున్న పార్టీ. ఇక రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు? ఎలక్షన్ కన్నా ముందు ఏం చెప్పిండు? కాళేశ్వరం గెలిచిన తర్వాత సిబిఐకి ఒప్పచెప్పి జైల్లోకి పంపిస్తున్నాడు. ఈ కాళేశ్వరం ఎటుపోయింది? ఈ విద్యుత్ కొనుగోలు అది స్కామ్ ఎటుపోయింది? గొర్రెల స్కామ్ ఎటుపోయింది? ఫోన్ ట్యాపింగ్ ఎటుపోయింది? రెండు అందుకే చెప్తా ఉన్నా, ఇదంతా కూడా కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చీకటి ఒప్పందం, చీకటి ఒప్పందం. వీళ్ళందరూ కూడా ఇద్దరు కూడా ఒకటే. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, లేకుంటే ఎట్లా చెప్పినట్లా ఉంది. కనుక కార్యకర్తలందరూ కూడా ఒక విశ్వాసంతో అరవింద్ ధర్మపురి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ ప్రజలు రాజేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేమైతే అర్బన్, ఇంకా మీ అందరికీ ఎలక్షన్ తర్వాత ఇక్కడ వస్తుంది కార్పొరేషన్. తప్పకుండా ప్రజల మనమందరం కూడా కష్టపడతాం, సంక్షేమ పథకాల్ని bjp ప్రజల వద్దకు తీసుకెళ్దాం. ఏదైతే కాంగ్రెస్ వైఫల్యాలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు కానీ ఐదు డిక్లరేషన్లు, నాలుగు వందల ఇరవై గ్యారంటీల వైఫల్యాలు ప్రజల వద్దకు తీసుకెళ్తే చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నా. మరి ఒకసారి ఈరోజు అరవింద్ ధర్మపురి గారి జన్మదిన సందర్భంగా అందరూ కూడా ఒకసారి రెండు చేతులు పైకెత్తి హ్యాపీ బర్త్డే టు అరవింద్ అన్న అందరూ ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.